మరోసారి గచ్చిబౌలి పోలీసుల ఎదుట విచారణకు BRS social media convener doctor Manne Krishank హాజరయ్యారు. ఈ నెల 9న ఆయనను సుమారు 7.5 గంటల పాటు పోలీసులు విచారించారు. ఇవాళ ఈసారి విచారణకు రావాలని సూచించారు. ఈ మేరకు మన్నె క్రిశాంక్ పోలీసుల ఎదుట హాజరయ్యారు. మరోసారి గచ్చిబౌలి పోలీసుల ఎదుట విచారణకు BRS social media convener doctor Manne Krishank హాజరయ్యారు. ఈ నెల 9న ఆయనను సుమారు 7.5 గంటల పాటు పోలీసులు విచారించారు. ఇవాళ మరోసారి విచారణకు రావాలని సూచించారు. ఈ మేరకు మన్నె క్రిశాంక్ పోలీసుల ఎదుట హాజరయ్యారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
హైదరాబాద్ కంచగచ్చిబౌలి భూమి వివాదంలో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులైతే ధర్నా చేసిన సంగతి తెలిసిన విషయంలో గత నెలలో ఈ ధర్నా చేసిన సందర్భంలో BRS social media convener Manne Krishank social మీడియాలో పోస్టులు అయితే చేశాడు. కొన్ని ఆ వన్యప్రాణులు మరణించాయి అని చెట్లను నరికివేశారని చెప్పి అసత్య ప్రచారాలు చేశారని చెప్పి కంచగచ్చిబౌలి పోలీసులు అయితే అతనికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసుల నేపథ్యంలో ఈ నెల 9వ తేదీన పోలీసుల ముందు హాజరుకాయి విచారణకు సహకరించాలని చెప్పి కంచగచ్చిబౌలి విషయంలో విచారణకు సహకరించాలని చెప్పి గచ్చిబౌలి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఈ నెల 9 తారీఖున మన్నె క్రిశాంక్ బీజేపీ నేత, బీఆర్ఎస్ నేత, సోషల్ మీడియా కన్వీనర్ 9 తారీఖు రోజు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వచ్చి హాజరయ్యాడు. ఆ రోజు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 9:30 వరకు అయితే పోలీసులు అయితే ఇతన్ని విచారణ చేశారు. ఈ విషయంలో పోస్టులు ఏ విధంగా పెట్టారు, పోస్టులు మీకు పెట్టమని చెప్పి ఎవరైనా చెప్పారా, పార్టీ నేతల ఆదేశాలు ఉన్నాయా, లేకపోతే ఇంకెవరైనా దీని వెనకాల హస్తం ఉందా అనే కోణంలో విచారణ అయితే చేపట్టారు. అనంతరం మళ్ళీ విచారణ ఆ రోజు పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఈ రోజు విచారణకు రావాలని చెప్పి ఆ రోజు ఆదేశించడంతో ఈ రోజు మన్నె క్రిశాంక్ అయితే మార్నింగ్ 11 గంటలకైతే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి అయితే వచ్చాడు. ఈ రోజు విచారణ మార్నింగ్ 11:30 నుంచి మొదలైతుంది. మధ్యాహ్నం 1 గంటకు ఒక గంట సేపు బ్రేక్ ఇచ్చిండ్రు. బ్రేక్ ఇచ్చిన తర్వాత ఇప్పటికి నిరంతరప్రాయంగా విచారణ అయితే కొనసాగుతుంది. Srilatha.
Okay, thank you Chandu.